రిపబ్లిక్ డే సందర్భంగా యావన్ మంది భారతదేశ ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ, ఈరోజు భారత రాజ్యాంగాన్ని గౌరవించుకుంటున్నామంటే అది మన భారతదేశాన్ని గౌరవించుకున్నట్టుగానే భావించాల. భిన్న జాతులు, భిన్న భాషలు, భిన్న సంస్కృతులు ఉన్నటువంటి ఈ దేశాన్ని సంఘటితం చేసి, సమన్వయం చేసి ఒక తాటికి మీదకి తీసుకొచ్చి ఒక దేశంగా నిలబెట్టినటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఒక గ్రంథం భారత రాజ్యాంగం. అటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ తుంగల దొక్కాలనేటువంటి ఒక ప్రయత్నం ఇవాళ పాలక వర్గాలు కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన సంప్రదాయాన్ని చూస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవలసిన ఒక బాధ్యత మనపైనే ఉంటుంది, ప్రజలపైనే ఉంటుంది. పాలక వర్గాలు వాళ్ళ వాళ్ళ యొక్క రాజకీయ దుగ్ధ కోసమో, లబ్ధి కోసమో రాజ్యాంగాన్ని రకరకాల తీరు రీతుల్లో ఏమార్చి అణగదొక్కాలని ప్రయత్నం చేసినప్పుడు ప్రజలు మాత్రమే హక్కుల పోరాటం చేసి రాజ్యాంగాన్ని కాపాడుకున్నారు. ఇవాళ కూడా భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. భారత రాజ్యాంగ సంస్థలన్నింటినీ కూడా చెరబట్టి ఇవాళ ఒక రాజకీయ ఆయుధాలుగా వాడుకొని ఇవాళ ప్రతిపక్ష పార్టీల పైన దాడులు చేస్తున్నట్టు దుర్మార్గమైన సంస్కృతి చూస్తూ ఉన్నాం. అది విద్యా సంస్థలు కావచ్చు, ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, IT కావచ్చు, ఇటువంటి జ్యుడిషియరీ కూడా కావచ్చు, ఇటువంటి రాజ్యాంగబద్ధమైన సంస్థలన్నింటినీ కూడా రాజకీయ ఆయుధాలుగా వాడుకొని పొలిటికల్ వెపనైజేషన్గా మార్చేసి ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ సమాజం పైన దాడి చేస్తున్నట్టు ఒక పాలక వర్గాలు ఉన్నాయి. వీళ్లకు వ్యతిరేకంగా పోరాడవలసిన అవసరం ఉంది. ఇవాళ రాజ్యాంగాన్ని కూని చేస్తున్నటువంటి ఒక ప్రక్రియను కూడా అడ్డుకట్టవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజాపాలన పేరు మీద అధికారం వచ్చి భారత రాజ్యాంగాన్ని పట్టుకొని చేతిలో తిరిగేటువంటి ఒక రాహుల్ గాంధీ నేతృత్వం వహిస్తున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ దురదృష్టవశాత్తు ఇవాళ తెలంగాణలో భారత రాజ్యాంగాన్ని కూని చేస్తున్న ఒక పరిస్థితి. లగచర్ల లాంటి గ్రామాల్లో జరిగినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక దాష్టికం కానివ్వండి, హైడ్రా పేరు మీద జరిగినటువంటి ఒక పేదల ఇళ్లు కూల్చివేసి వాళ్ళందరినీ నిరాశ్రయులు చేసిన ఒక పరిస్థితి కానివ్వండి, మొత్తానికి మొత్తం ఇవాళ ఆర్టీఐ సమాచార హక్కు చట్టాన్ని తుంగలో దొక్కినా, లేకపోతే మానవ హక్కుల కమిషన్కు కనీసం చైర్మన్ లేక, సభ్యులు లేక రకరకాలైనటువంటి ఒక రీతుల్లో ఇవాళ ప్రజల హక్కులను కాలరాస్తున్నటువంటి తీరు ఇవాళ భారత రాజ్యాంగం తెలంగాణలో కూడా ప్రమాదంలో ఉంది, రేవంత్ రెడ్డి రాజ్యంలో. కాబట్టి సబ్బండ వర్గాలమైనటువంటి ఒక మనము ఈ రా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రజలందరూ కూడా ఈరోజు కంకణబద్దులై భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా. రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక రాజ్యాంగ కూనిని తప్పనిసరిగా అడ్డుకోవాల్సిన అవసరం ఉందని చెప్పని తెలుసు తెలియజేస్తూ మరొక్కసారి యావన్ మంది ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.